దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారండి. దేవాతి దేవుని యొక్క మహాకృప చేత మన జీవితాల్లో అనేక విధములైన మేలు చేస్తూ మనల్ని ఎంతగానో కాపాడుచున్న దేవునికి ఏమిచ్చినా ఆయన రుణం మనం తీర్చుకోలేము. అన్ని వేళల్లో కూడా మనకి ఎంతో సహాయంగా ఉండి మనల్ని ఆదరిస్తున్న దేవునికి కోట్లాది స్తోత్రాలు. చాలా నమ్మదగిన దేవుడు మన యేసయ్య. ఆయన కృప చేతే మనం ఈ రోజు వరకు నిజంగా ఆనందంగా సంతోషంగా ఉన్నాం. ఆయన దయకు అంతము లేదు. అందరూ బాగున్నారు కదండి. పరిశుద్ధ గ్రంథములో నుండి ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త మొదటి అధ్యాయము 29వ వచనం. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అండి, యోహాను గారు ప్రభుయేసుక్రీస్తు వారి కంటే 6 నెలలు ముందు వచ్చినటువంటి యోహాను గారు, క్రీస్తు యొక్క రక్షణను ప్రచురం చేయడానికి వచ్చినటువంటి యోహాను గారు ప్రభుయేసుక్రీస్తు వారిని చూసి మరి ఆయన ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. యేసు ప్రభువారు ఎవరనగా ఈ లోకములో ఉన్నటువంటి మానవులందరి పాప జీవితాల నుంచి విడిపించడానికి వచ్చినటువంటి ప్రభువారు లోక పాపములను మోసుకెళ్ళడానికి వచ్చారంటండి ఆయన. ఎంత గొప్ప భాగ్యం. మరి మనందరం కూడా ఒకప్పుడు ఎంతో భయంకరమైనటువంటి పాపపు జీవితాలు ఉన్నటువంటి మనలను మన పాపముల నుండి విడిపించినటువంటి దేవాతి దేవుడు లోక పాపములు మోసుకెళ్ళడానికి ఆయన వచ్చారు. మరి నిజంగా ఆయన అనేక శ్రమలు భరించి కొరడా దెబ్బలు తిని ఒళ్ళంతా కూడా నాగలి సాలువలే దున్నబడినదై యేసు ప్రభువారు మన పాపములను ఆయన వీపు మీద వేసుకుని మోసినటువంటి దేవుడు. ఆయన ప్రజలందరి దోషాల కొరకై ఆయన వచ్చి నలగొట్టబడ్డారు, అవమానాలు నిందలు భరించారు. అందుకే యోహాను గారు చెప్తున్నారు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల. ఈ గొర్రె పిల్ల క్రీస్తువారు. ఈ క్రీస్తువారు మనందరి పాపాల కొరకు ఒక్కసారి ఆయన మన కొరకు బలైపోయారు. కాబట్టి దేవునికి మనం లోబడదాం, ఆయనను ప్రేమించేవారు ఉందాం. నీ నా దోషాలు యేసు రక్తంలో కడిగివేయబడ్డాయి.
ఇంకా ఎవరైనా ప్రేమగల దేవుని కృపను తెలుసుకుని ఉండకపోతే అందరూ మారాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి సర్వ ప్రపంచము కూడా మార్పు చెందాలని దేవుని రాకడ కూడా ఆలస్యమైపోతుంది. మనందరం మార్పు చెంది బిడ్డల వలె నూతన పరచబడాలని దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేయకుండా లోక పాపాలను మోసుకెళ్ళడానికి వచ్చిన క్రీస్తు వారిని ప్రేమిస్తూ ఆయన బిడ్డలుగా నడుచుకుందాం. ఆయనతో మన జీవితాన్ని కట్టుకుంటే అంతకంటే గొప్ప భాగ్యం మరొకటి లేదు. ప్రియ సహోదరి సహోదర, మరి నీవింకా ప్రభుని తెలుసుకున్నావా లేదా? ప్రభుని తెలుసుకొని ఆయన బిడ్డగా జీవిస్తే నీ ప్రభు నీ జీవితంలో అద్భుతాలు చేయడానికి ఇష్టపడుతున్నారు, నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. నీ నా పాపాల నుంచి విడిపించే జీవముగల దేవుడు. ఆయన కృపకు మనం అందరం ఎంతో ధన్యులం. కాబట్టి ఆయనతో మన జీవితాన్ని కట్టుకుందాం. అంతా క్షేమంగా ఉన్నారండి? ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఎంత గొప్ప దేవుడు ప్రభువా, సర్వ ప్రపంచాన్ని కూడా విమోచించటానికి వచ్చావు నాయనా. పాపముల నుండి నైనా, మానవులు చేసే అతిక్రమాల నుండి నీవు విడిపించడానికి వచ్చిన దేవుడు, ఎంత గొప్ప దేవుడు తండ్రి. నీకు వందనాలు ప్రభువా, స్తోత్రాలు. యేసు రక్తం జయం. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి, మా దేశాన్ని, దేశ నాయకులు కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసులను కాపాడండి. ఈ లోకమునకు నీవు వచ్చి ప్రభువా నువ్వు చేసిన త్యాగాన్ని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. కృపామయుడా, దయామయుడా, నీ సహాయము ఎంతో గొప్పది ప్రభువా. నాయన, ఈ లోకంలో నశించిపోతున్న ఆత్మలు రక్షించడానికి వచ్చి పరలోక భాగ్యాన్ని ఇచ్చిన దేవా, వేలాది కోట్లాది స్తోత్రాలు. నీ సన్నిధి కాంతి అందరికీ దయచే. కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు ఉన్న బిడ్డలకు యేసునామంలో విడుదల కలుగును గాక. అలాగే యవన బిడ్డలను దీవించండి, విదేశ స్వదేశాల బిడ్డలను దీవించి ఆశీర్వదించి కృప చూపండి, మహిమ పొంది శక్తి గలేసేనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.